హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు ప్రత్యేకమైన రాశి ఫలితాల గురించి నేను చెప్పబోతున్నానండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసం మాత్రమే చంద్రుని రా రాశి ఫలితాలండి ఇవి. మిథున రాశి మహిళలు ఈ వారం మీకు ఎలా ఉందని చెప్పబోతున్నానండి. ఆరోగ్యం గురించి ఫస్ట్ ఆరోగ్యం గురించి ఆరోగ్యం ఆరోగ్యం గురించి చెప్పాలంటే బుధగ్రహం మానసిక అలజడి అనేది కలిగిస్తుంది. వారాంతంలో అలసట, ఆందోళన అనేది ఉండవచ్చండి మీకు. శ్వాస సాధన, డైరీ రాయడం ఇవన్నీ మీకు ఉపశమనాన్ని కలిగిస్తాయి. కాఫీ, మొబైల్ కొంచెం ఎక్కువగా వాడొద్దండి. డబ్బు గురించి చెప్ చెప్పాలంటే ఆర్థిక మార్పులు సంభవిస్తాయి. ప్రయాణం లేదా సమాచార ఖర్చులు అనేది వస్తాయి. మహిళ ద్వారా పొదుపు సూచన అనేది మీకు వస్తుందండి. కుటుంబ విషయం కుటుంబ విషయం చూస్తే కుటుంబంలో మీ మాటకి చాలా ప్రాధాన్యం అనేది ఉంటుంది. సోదరులు, పిల్లలతో విభేదాలు రావచ్చు. మహిళా పెద్దవారు మీకు సమతుల్యత అనేది తీసుకొస్తారనమాట. స్నేహితులు స్నేహితులు సలహా ఎవరైనా మీ సలహా అనేది కోరవచ్చు. సమూహ చర్చలు అలసట అనేది కలిగిస్తాయి. ఒంటరిగా ఉండే అవస అవసరం అనేది ఉంటుందన్నమాట. మహిళా స్నేహితురాలితో కళాత్మక ప్రాజెక్టు మీరు ప్రారంభిస్తారు. వ్యాపారం వ్యాపారం విషయం చూస్తే వ్యాపారంలో ఆలోచనలు ఎక్కువగా, కార్యాచరణ తక్కువగా ఉంటుంది. మహిళా భాగస్వామి కొత్త వ్యూహాన్ని మీకు సూచించవచ్చు. ఏదైనా ఒక అంశంపై మీరు దృష్టి పెట్టాలన్నమాట. పని పని గురించి చూస్తే మహిళా అధికారి మీ మీద ఏదైనా సవాల్ అనేది చేయవచ్చు. మీ అనుకూలతను ప్రశంసలు అనేది పొందుతుంది. శుక్రవారం రచనలు ప్రతి ప్రతి ప్రతిపాదనలు విజయవంతంగా ఉంటాయి. రాజకీయ పరంగా చూస్తే మహిళా నాయకురాలు మాటలు ప్రేరణ అనేది కలిగించవచ్చు. సమాజంలో మీ మాటకి ప్రాధాన్యం అనేది కలిగి ఉంటుంది. విద్య విషయానికి వస్తే రచన, మాట్లాడటం, భాష అభ్యసనానికి చాలా అనుకూలమైన వారం. మహిళా గురువు మార్గనిర్దేశం చేస్తారు. వీనికి ఏకాగ్రత అనేది చాలా అవసరం. ఆధ్యాత్మికతను చూస్తే ఈయన నక్షత్రంలో మంత్రజపం, శ్వాస సాధన అనేది చాలా ముఖ్యం. నీలి రంగు కొవ్వొత్తును అనేది మీరు వెలిగించాలి. Thank you.